ఇప్పుడు చెప్పే.
ఫస్ట్ నుంచి మళ్ళీ.
స్టార్ట్.
ఎటు కదలొద్దు. నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుణ్ణి మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన SLR@5 YouTube ఛానల్కు మనం తెచ్చినటువంటి అంశం ఏమంటే, శ్రీరాముడు సకల సుగుణాభిరాముడు. మరి ఈయన అవతార రహస్యం ఏమంటే, మరి అసుర రాజైనటువంటి రవణసూరుడు, రావణ బ్రహ్మ ఆయన మరి ఆయన రాజ్యంలోని ప్రజలందరినీ కూడా ఈతి బాధలకు గురి చేస్తూ తన ఇష్టం వచ్చినటువంటి చర్యలకు పాల్పడుతూ మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇటు నరులను అటు రాక్షస జాతిని అందరినీ కూడా తన ఇష్టం వచ్చిన తీరుగా ఇబ్బంది పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ మరి తన రాజ్యంలోని లంక రాజ్యాన్ని ఏలుకుంటూ మరి ఈయన మరి మహాభక్తుడు అయినప్పటికి కూడా రావణ బ్రహ్మ ఆయన మరి ఆయన దుర్బుద్ధులు మరి స్త్రీలోలుడయి మరి స్త్రీలని హింసించటం, బాధ పెట్టడం, మరి అనేక ఘాతకాలకు పాల్పడుతున్న తరుణాన్ని మరి ఈ దేవుళ్ళు మరి రాక్షసులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ పోయి మరి అయ్యా మరి రావణ బ్రహ్మతోటి మాకు అనేక ఇబ్బందులు ఆగచాట్లు అవుతున్నాయి, మరి మరి దాన్ని నిరోధించాలి మీరు అని మహావిష్ణువుని ప్రార్థించినప్పుడు మహావిష్ణువు మరి అటువంటి తపశ్శక్తి సంపన్నుడైనటువంటి రావణ బ్రహ్మని నిలువరించాలంటే, సంహరించాలంటే మరి మానవుల వల్ల కాదని ఆయన స్వయంగా మరి రాముని యొక్క రూపంలో మరి నరలోకానికి వచ్చి మరి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి మరి ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా దుష్టులను శిక్షిస్తూ మరి శిష్టులను రక్షిస్తూ తన యొక్క మరి అయోధ్య నగరాన్ని మరి అయోధ్య నగరంలో మరి ప్రధాన పౌరుడై మరి జనాలు రక్షించే ఉద్దేశంతో వచ్చి మరి అటు శ్రీరాముడు మరి శ్రీరాముడి అంశ మహావిష్ణు అంశము శ్రీరాముడైతే మరి మహాలక్ష్మి అంశగా సీతమ్మ అమ్మవారు వచ్చి మరి మరి అతన్ని ఖండించాలన్న ఉద్దేశంతో మరి వారు జన్మను తీసుకొని ధర్మరక్షణ కోసం మరి వారు ఇరువురు కూడా చక్కని జీవితంతో మరి రామరాజ్యంలో అది దశరథ మహారాజు సంతానంగా, పెద్ద సంతానంగా జన్మించి మరి అటువంటి క్రమంలో ధర్మంగా మరి తన నడవడికను కలిగి మరి ఆయన తన తండ్రి అడుగుజాడల్లో మరి ఆ విశ్వామిత్రుని శిష్యరికంలోని అన్ని విద్యలు నేర్చుకొని తండ్రి మాట పితృవాక్య పరిపాలనకు కట్టుబడి నడుస్తున్నటువంటి తరుణంలో మరి ఒకానొక సందర్భంలో మరి శూర్పణఖ ద్వారా మరి రావణుడి చెల్లెలైనటువంటి శూర్పణఖ మరి రాముణ్ణి మరి తనని వరించమని కోరగా, మరి మీరు అది ధర్మం కాదు, మరి మాకు భార్య మరి సకల సుగుణాల రాశి అయినటువంటి సీతమ్మ వారు ఉన్నారు అనేసి మరి ఆయన తిరస్కరించగా మరి ఆయన బలవంతం చేసినప్పుడు మరి ఆమెను కూడా ముక్కు చెవులు కోసి మరి అట్లా శిక్షించి దుష్టులైన వారు ఆడైనా మగైనా దుష్టులకు శిక్ష తప్పదని ఆ తీరుగా ఉంటున్న తరుణంలో మరి ఆమె వెళ్ళి మరి వాళ్ళ అన్నని ఉసికొల్పి సీతమ్మ అమ్మవారిని మరి మహాలక్ష్మి అమ్మవారు అయినటువంటి సీతమ్మ అమ్మవారిని మరి అపహరించమని వాళ్ళ అన్నకి సలహాలుగా మరి ఆయన వచ్చి మూర్ఖంగా మరి స్వయాన ఆయన మహావిష్ణువు మరి మహావిష్ణువు భార్య అని అంశాన్ని మహాభక్తుడైనప్పుడు కూడా తెలియక కళ్ళ కావరంతో వచ్చి మరి సీతమ్మ అమ్మవారిని అపహరించి మరి తన యొక్క లంకకి తీసుకెళ్ళి మరి లంకలో బంధించటం వల్ల మరి అటువంటి రావణ బ్రహ్మ అయినటువంటి అసురుడికి మరి రాముని ద్వారా మరి మృత్యువు మరి ఎదురెళ్ళి మరి ఆ క్రమంలోని ఈ వానర సైన్యాన్ని అంతా హెల్ప్గా సాయంగా తీసుకొని వానరుడైనటువంటి వానరులైనటువంటి మరి వాలి సుగ్రీవులు వారు కూడా అధర్మంగా ప్రవర్తిస్తే వాలిని సుగ్రీవుని సూచన మేరకు వాలిని సంహరించి మరి ఆ విధంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మరి అటు రావణ లంకలోని కొందరైన మరి తమ్ముడు విభీషణుణ్ణి మరి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ మరి దుష్టులైనటువంటి రావణుడు రావణ సైన్యాన్ని మరి తుదముట్టించి చివరికి ధర్మరక్షకుడుగా తన యొక్క సహజమైనటువంటి మరి స్వభావాన్ని ప్రపంచానికి చాటి మరి అటు పిమ్మట సీతారాముల వారు అయోధ్య పట్టణానికి చేరుకొని మరి వారు అయోధ్యను సుభిక్షంగా పరిపాలిస్తూ సర్వ సుగుణాభిరాముడైన రామరాజ్యంలోని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ప్రజలంతా కూడా చక్కగా ఆనందంగా మరి <clears throat> జీవిస్తూ సుఖ సంతోషాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు, వైభవాన్ని, స్ప్లెండర్ని కలిగి మరి రామరాజ్యం అంటే ఇది అనేది ఈనాటికి కూడా మనం రామరాజ్యం గురించి చెప్పుకోవటం జరుగుతుంది. ఇటువంటి రామరాజ్య స్థాపన మరి ఆ విధంగా జరిగిందని తెలియజేస్తూ మరి మరో అంశంతో మరో మరి భాగంలో మరి కలుద్దాము. మరి ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే తిలకిస్తున్నారో మీరంతా కూడా తప్పనిసరిగా మరి మన SLR@5 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైకులు ఇచ్చి మరి షేర్ చేస్తూ మరి మీ విలువైనటువంటి కామెంట్ని కామెంట్ బాక్స్లో మాకు పంపి మీ విలువైనటువంటి సమాచారాన్ని మాకు సూచనల్ని మాకు ఇస్తూ మాకు తోడ్పాటును అందిస్తూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తూ మరి మిగతా లైకులు, షేర్లు ఇవన్నీ మీరు యథాతథంగా తప్పనిసరిగా చేయాలని మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై భారత్.